గౌరవ తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము నైరుతిలో మెట్లు. నైరుతిలో మెట్లు దక్షిణము రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ భాగంలో నైరుతి మెట్లు ఒకవేళ వేసినట్లయితే, అంటే మనము ఇక్కడ వాయుంలో కానీ నైరుతిలో కానీ మనం వేస్తాం. ఎందుకంటే ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో మనకు గేటు లేదంటే రాస్తా లోపలి వెళ్ళేందుకు మనకు దారి వస్తుంది కాబట్టి ఇక్కడ వేయలేము. స్థలము ఎక్కువ తూర్పులో అధికంగా ఖాళీ స్థలం ఉన్నప్పుడు వాయుంలో కూడా వేసుకోవచ్చు. కానీ ఈ నైరుతిలో వేయడం వలన చాలామంది ఏం చేస్తున్నారంటే, ఇక్కడ ఎంతైతే 6 అడుగుల స్థలము మనకు బాల్కానికి అవసరమో, మెట్లు ఎంత ఉంటాయో అంత బాల్కనీ వస్తుంది. 7 ఉంటే 7 వస్తుంది. ఈ 7కు ఒక 3 అంగుళాలు హెచ్చులో 7.3 బాల్కనీ ఇచ్చేంత మీకు స్థలం ఉంటేనే, అట్లా పెట్టుకుంటేనే మీరు ఇక్కడ మెట్లు పెట్టాలి. కానీ చాలా ఇండ్లు చూస్తున్నాము, ఈ కట్టిన ఇండ్లు కానివ్వండి, లేదంటే ఈ తప్పు ప్లాన్ తీసుకున్న వారు ఏమవుతుంది, దక్షిణ భాగంలో దక్షిణం రోడ్డు ఉన్న వాళ్ళు దక్షిణ భాగంలో మెట్లు తీసుకొని దీనంతా ఇంత 6 మినిమం 6 బాల్కాన్ వచ్చినప్పుడు ఇక్కడ 6 వదిలేందుకు ఇష్టపడడం లేదు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ 3 ఇస్తున్నారు, అప్పుడు ఇక్కడ 6 దక్షిణ భాగం 6 అవుతుంది, ఉత్తర భాగం 3 అవుతుంది. అప్పుడు ప్రాబ్లమ్స్, స్త్రీలకు అనారోగ్యం ఏర్పడుతుంది, పిల్లలు ప్రయోజకులు కారు, పాస్ కూడా కారు వారి యొక్క ఎగ్జామ్లలో, చదువులో. ఫైనాన్షియల్లీ లాస్ ఎవరికైతే ఉందో ఉత్తర భాగంలో పాయింట్ ఉంటుంది, దానికి దక్షిణ భాగం తోడవుతుంది. దక్షిణ భాగంలో ఉన్న పాయింట్స్కు ఉత్తర భాగానికి చెప్తూ ఉత్తర భాగము ఇచ్చే చిన్నపాటి సక్సెస్ కూడా ఇవ్వకుండా చేసేది ఈ దక్షిణ భాగం. కాబట్టి ఉత్తర దక్షిణాలు రెండు కూడా చూసుకోవడం ద్వారా ఎవరైతే ఫైనాన్షియల్లీ లాస్ ఉన్నారో, ఫైనాన్షియల్లీ డబ్బు లేకుండా మనకు మీరు బాధపడుతున్నారో, లేదంటే ఇతర అనేక రకాల మీ యొక్క వ్యాపారాల వల్ల కానీ ఉద్యోగాల వల్ల కానీ ఎవరైతే చాలా ఇబ్బంది పడుతున్నారో వీళ్ళందరూ కూడా ఉత్తర భాగంలో తక్కువ ఖాళీ స్థలం ఉంటుంది, లేదంటే ఉత్తర భాగంలో ఎత్తైన అరుగులు లోపల చెట్ల కోసం చేసే ఆ దిమ్మలలో మట్టి కూడా ఎత్తుగా పెట్టేసి పెట్టడం వలన వారికి డబ్బు పుట్టదు. అది ఫైనాన్స్ అంటే ఆర్థికంగా ఇచ్చే ఇల్లు కానే కాదు అది. సో కాబట్టి ఇక్కడ దక్షిణంలో మీరు ఒకవేళ మెట్లు పెట్టినట్లయితే ఇక్కడ బయటి వైపు కొంతమంది ఏం చేస్తున్నారు, 7 అడుగులు తీసుకున్నప్పుడు ఇక్కడ బయట ఒకటి ఈ ల్యాండింగ్ ఆపడానికి ఇంకొక పిల్లర్ ఇస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, దక్షిణ నైరుతి పెరుగుతుంది. ఈ దక్షిణ నైరుతి పెంచిన తర్వాత మెట్ల కింద ఖాళీ స్థలం ఎట్లాగా ఉంది కాబట్టి దీని కింద ఒక బాత్రూమ్ ఇస్తున్నారు. అది డబుల్ దక్షిణ నైరుతి పెరిగినైతే ఒక దక్షిణమే సమస్య, మిస్టేకు పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. అంటే దానికి తోడు ఇంకొక తీయడం వలన 100% వారి ఇంట్లో స్త్రీ అనేది బతకదు, దుర్మరణం పాలవుతుంది, లేదంటే వ్యాధిగ్రస్త పాలవుతుంది.
లేదంటే దీర్ఘవ్యాధితో మంచాన పడి ఉంటుంది. దక్షిణ నైరుతి దక్షిణంలో గుంతలు, లేదంటే ఈ నల్లాకు పెట్టే మన గవర్నమెంట్ ట్యాప్ వచ్చే గుంతలు కానీ ఉన్నట్లయితే వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక 10 ఇళ్ళు చూడండి, మీకు అర్థమవుతుంది. దక్షిణ నైరుతి దక్షిణం పల్లం చేయడం వలన ఇవన్నీ ఏం సమస్యలు వస్తున్నాయి. ఎలివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్గా భావిస్తున్నారు. అంటే దక్షిణంలో ఒకవేళ దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ భాగంలో మెట్లు ఉంటే దానికి డిజైన్ ఒక అద్దాల ద్వారా మనకు ఒక డిజైన్ ఏర్పడుతుంది ఎలివేషన్లో, అది అందంగా వస్తుందని భావిస్తున్నారు. కానీ దీని లోపల చేసే మిస్టేక్స్ వల్ల మనకు ఎంత ప్రమాదం జరుగుతున్నది అది అండర్స్టాండ్ అంటే వాళ్ళకు అర్థం కావడం లేదు, వాళ్ళు దాని మీద శ్రద్ధ కూడా లేదు వాళ్ళకి. అసలు ఇల్లు వల్ల జీవితం ఉంటుంది, అశుభం కలుగుతుంది, లేదంటే మనకు సమస్యలు వస్తాయి. మనం ఎంత టాలెంటెడ్ ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, ఎంత చదువుకున్నా కూడా మనం చేరుకునే గమ్యం చేరుకోలేము కేవలం ఇల్లు ద్వారా, ఒక ఇల్లు ద్వారా అని చెప్పేసి ఎవ్వరికి ఇంతవరకు దాదాపు నాకు తెలిసి నేను చూసిన లైఫ్లో 5% మాత్రమే అంటున్నారు ఇల్లు ఉండాలి, బాగా ఉండాలని చెప్పేసి. మిగతా అందరూ కూడా నా జాతకం ఎట్లా ఉంది, నా గడి ఎట్లా ఉంది, నాది ఎట్లా ఉంది, నా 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 రాశి ఇది, నాది నక్షత్రం ఇది, ఇవన్నీ దాని మీదనే డిపెండ్ అయ్యి అది మార్చలేము, చేయలేము, వాటిని పట్టుకొని మనం వెళ్తున్నాం. అది ఒక రకంగా మనకు ఎప్పుడు బ్యాడ్ పీరియడ్ ఉంది, ఎప్పుడు గుడ్ పీరియడ్ ఉంది చూసుకొని వెళ్ళడం మాత్రమే జాతకము, ఆస్ట్రాలజీ వరకు అంతవరకే. కానీ వాస్తుని తప్పున్న ఒక డోర్ని మార్చవచ్చు, ఇంకా సక్సెస్ఫుల్గా చేసేందుకు అంశాలు మనం పెట్టుకోవచ్చు, దాని ద్వారా మనము విజయాన్ని సాధించవచ్చు అని చెప్పేసి మనం చాలా లక్షల కోట్ల ఇండ్ల ద్వారా మనం నిరూపణ అయింది వాస్తు. ఇప్పుడు ఇది నిన్న మొన్న వచ్చింది కాదు, 37 ఏళ్ళ క్రితం నుంచి మనకు సామాన్య జనానికి అందింది. అంతకుముందు కూడా వందల ఏళ్ళ క్రితం కూడా ఉంది. అక్కడక్కడక్కడక్కడ కేవలం భూస్వాములు మాత్రమే, డబ్బున్నవారు మాత్రమే ఇల్లు కట్టి ఒకవేళ మళ్ళీ వాసు మార్పులు చేసే సత్తా ఉన్నవారు, ఒక 50 years back 1,00,000 రూపాయలు చాలా పెద్ద అమౌంట్, కోటి రూపాయల అమౌంట్ అది. వాసు మార్పులు చేయలేక ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా చెప్పేవారు కూడా చెప్పలేకపోయారు సామాన్య జనానికి. కానీ 87 ప్రాంతంలో సామాన్య జనానికి గౌరు తిరుపతి రెడ్డి గారు అందించిన వాస్తుశాస్త్ర వాస్తవాలు అనే బుక్ ద్వారా అప్పుడు అది పబ్లిసైజ్ అయిపోయింది కంప్లీట్గా, 100% సమాజానికి చేరింది. ఇన్నేళ్ళ తర్వాత కూడా మళ్ళీ ఈ దక్షిణం కింద బాత్రూమ్ పెట్టేసేసి, దీనికంటే బాల్కాని ఇక్కడ తక్కువ పెట్టేసి, దీన్ని ఎంత కట్ కట్ చేయాలనో, ఎంత ముక్కలు నరకాలనో అంత ముక్కలు నరికి ఇందులో బ్రహ్మాండంగా ఫంక్షన్ చేసి దాంట్లో గృహప్రవేశం చేసి అందులోకి వెళ్ళి సక్సెస్ సాధిస్తామని సక్సెస్ ఆ ఆలోచనతో ఉన్నారు.
10 ఏళ్ళు మన విలువైన జీవితం అయిపోయిన తర్వాత అయ్యో మనం ఇది మిస్టేక్ కదా, ఇది తప్పు కదా, ఇది మనకు సమస్యలు ఇస్తుంది, మనకు బాగుండడం లేదు, ఏం తప్పు ఉందని చెప్పేసి అప్పుడు వాస్తు మార్పులు చేస్తే ఇక్కడ 6 అడుగులు ఉన్న మెట్లు ఇక్కడ 3 అడుగుల బాల్కానిని మనం మార్చగలమా? దీనిని 6 చేయలేము. 6 చేస్తే లోపల యొక్క ఇల్లును కూడా మొత్తం తీయాల్సి వస్తుంది. అది ఎంత పెద్ద పని, సామాన్యమైన విషయం కానే కాదు. అది ఊహకు కూడా అందదు. అది లోపల ఉన్న ఇల్లుని, లోపల ఉన్న పిల్లర్లని, ఎన్నో పిల్లర్లు ఈ వరుసలో పడమ నుంచి తూర్పుకి ఇవన్నీ కొట్టి లోపల జరపాలంటే పెద్ద యుద్ధం చేసినట్టయితే అది. కాబట్టి ప్లాను తీసుకున్నప్పుడు అడిగి తీసుకోండి, ఇందులో వాస్తు మిస్టేక్ ఉందా లేదా. ఒకవేళ తప్పైతే మిమ్మల్ని అడుగుతాము, ఎస్ అడగండి అంటే అదే ముక్క రాసిమ్మని చెప్పండి. రాసిన ప్లానునే మీరు కట్టేది గ్రౌండ్ ఫ్లోరు 70 గజాలు, ఒక సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అయినా కూడా అది మిమ్మల్ని తప్పుగా ఉంటే పూర్తిగా నష్టదాయకంలోకి పడేస్తుంది, మీరు కోలుకోలేని దెబ్బ కొడుతుంది. ఒకవేళ అదే ఇల్లు మంచిగా ఉన్నట్లయితే మీరు 10 ఇల్లు కట్టగలిగే స్తోమత ఇస్తుంది. అదే చిన్న ఇల్లు సామాన్యమైన ఇల్లు కాబట్టి అతన్ని రాసివ్వమని చెప్పండి. రాయలేని ప్లానుని మీరు యాక్సెప్ట్ చేయొద్దు. ఎందుకంటే ఒక ఇల్లుకు కావాల్సిన అన్ని వస్తువులకు పెయింటింగ్ కానీ, తర్వాత ఫ్లోరింగ్ కానీ, సిమెంట్ కానీ, స్టీల్ కానీ, ఇసుక కానీ ఏవైనా కూడా మీరు ఒక పత్రము, చీటీ, ఏదో ఒక రసీదు మీరు తీసుకుంటున్నారు. ఎందుకు? తిరిగి అడగడానికి, ఒకవేళ మిస్టేక్ అయితే అది తప్పుగా ఉన్నట్లయితే. కాబట్టి ఈ ప్లాను కూడా ఏదో గుడ్డిగా ఏదో తీసుకున్నాము ఆయన ఇచ్చాడు, మనకు బంధువు, మనకు లోకల్ ఆయన, ఇట్లా ఇవన్నీ మాటలు పనికిరావు. కాబట్టి అడిగి రాయమని చెప్పండి. రాసిన ప్లాన్ యాక్సెప్ట్ చేసి మీరు ఇంకొక ఇల్లుతో కట్టి 10 ఇళ్ళు కట్టగలిగే స్తోమత తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.